27 అర్ధరాత్రి 12:09 నుండి 12:59 వరకు ఉంటుంది. శివరాత్రి రోజున రాత్రంతా జాగారం చేయడం శివునికి ప్రీతికరమైన ఆచారం. ఈ సమయంలో శివపూజ, భజనలు, శివకథల శ్రవణం చేయడం ద్వారా భక్తులు శుభ ఫలితాలను పొందవచ్చు. రాత్రంతా జాగారం చేయడం వల్ల మనస్సు ఏకాగ్రతను పెంపొందించి ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం చేస్తుంది. మహాశివరాత్రి అనేది భక్తికి, ఉపవాసానికి, జాగారానికి, ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీక. ఈ పవిత్ర రాత్రి మన జీవితాల్లో శుభాన్ని, శాంతిని, శివకృపను అందించాలి. మీరు కూడా ఈ శివరాత్రిని భక్తితో పాటించి శివుని అనుగ్రహాన్ని పొందండి. ఇలా మరిన్ని ఆధ్యాత్మిక పురాణ గాథలు, విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.